రాష్ట్ర సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ అన్నారు. శనివారం చిట్టినగర్ సెంటర్లో 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పతాకాన్ని ఎగరవేసి ప్రజలకు స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఎస్ బేగ్ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పేరాబత్తుల రమణ మాట్లాడుతూ పేద ప్రజలకు అండదండగా తెలుగుదేశం జెండా నిలబడిందని చెప్పారు. ప్రజా సంక్షేమ ధ్యేయంగా అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారని, కిలో 2 రూపాయల బియ్యాన్ని మహిళలకు ఆస్తి హక్కు వంటి అనేక సంస్కరణలు అమలు చేశారని కొనియాడారు. అన్న ఎన్టీఆర్ బాటలో సీఎం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నారని చెప్పారు. పెన్షన్లు ఒకేసారి 3 నుంచి 4 వేల రూపాయలకు పెంచారని, ఉచిత వంట గ్యాస్ పథకాన్ని అమలు చేశారని, త్వరలోనే తల్లికి వందనం, సూపర్ 6 పథకాల అమలుకు చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారని కొనియాడారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అనేక ప్రజాహిత కార్యక్రమాలను అమలు చేస్తున్నారని కొనియాడారు. పశ్చిమ నియోజకవర్గంలో బుద్ధా వెంకన్న, ఎంఎస్ బేగ్, నాగుల్ మీరా సారథ్యంలో తాము పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పిళ్ళ బంగారయ్య, నాగూర్, అక్బర్, పిళ్ళ వెంకన్న, ఎస్కే సుబాని, ఎం రామకృష్ణ, ఉప్పిడి రాము, రాయన రాజా, నెర్జి పోలయ్య, బెవర జోగేష్, ఎస్కే నూర్మి, తెలుగుదేశం మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి, దాసరి నాగమణి, ఇలిపిల్లి లక్ష్మి, రాయన వాణి, పులి దుర్గా తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 48వ డివిజన్ అధ్యక్షులు పేరాబత్తుల రమణ గారి యొక్క సారథ్యంలో జెండా ఎగరేయడం జరిగింది. ఈ యొక్క 43వ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీ అధికారంలో గత ఎన్నికల్లో సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం మనం అందరం చేసుకుంటా ఉన్నాం.
గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త జెండా మోసి పార్టీని నిలబెడుతూ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే కేవలం ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిలబడ్డారు కాబట్టి ఈరోజు మనం 43వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. అంతేకాదు, ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో శపథం చేశారో, మళ్ళీ నేను తిరిగి వస్తానంటే, నేను అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే ఇది కౌరవ సభలు కాదు, మన కదా గౌరవ సభగా మార్చి నేను మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి ఆ రోజు శపథం చేశారు. ఆ శపథం చేశారంటే కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద భరోసాతో నేను బయటకు వచ్చి మళ్ళీ తిరిగి రావాలంటే నా కార్యకర్తలు, నా తమ్ముళ్ళు ఉన్నారని చెప్పి ఆ యొక్క నమ్మకంతో ఆయన బయటకు రావడం జరిగింది. ఈరోజు మనం అందరం ఈ యొక్క 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటాం. చాలా సంతోషకరమైన విషయం. నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి వాడలో ఈరోజు జెండా రెపరెపలాడుతుంది. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం నా వరకు నేను చెప్పగలుగుతున్నా, ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అంకితం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన అందరూ కూడా ధన్యవాదాలు పేరు పైన తెలియజేసుకుంటా ఉన్నాను.
43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి నందమూరి తారక రామారావు గారు అహర్నిశలు కష్టపడి పార్టీని స్థాపించి అలాంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాలకి అండదండగా నిలబడి మరి ఆనాడు కిలో 2 రూపాయలు బియ్యానికి బియ్యం ఇచ్చి అలాగే మరి అందరికీ కూడాను ఒక సంక్షేమ పథకాలను అందజేసినటువంటి మరి నందమూరి తారక రామారావు గారికి, అట్లాగే మరి మరి అదే ఆశయాలను మన నారా చంద్రబాబు నాయుడు గారు కొనయాడుతూ మరి ఆయన ఆశయాలను కంటిన్యూగా చేస్తూ మరి ఆ రకంగా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ మరి ఖచ్చితంగా అందరికీ కూడాను 4000 రూపాయలు పింఛన్లు ఇవ్వడం కానీ ఏంటి, అలాగే తల్లి వందనం కానీ, మరి అట్లాగే మరి గ్యాసు ఉచితంగా గ్యాసు 3 గ్యాస్ బండ్లు ఇవ్వడం కానీ, మరి ఈ రకంగా అన్నా క్యాంటీన్లు కానీ పెట్టినటువంటి ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. అది నందమూరి ఆశయాలను అమలుపరుస్తూ చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే అంతేకాకుండా మరి నారా లోకేష్ గారు కూడాను ఆ యొక్క తాతకు తగ్గ మనవడిగా మరి అలాగే తండ్రికి తగ్గ తనయుడిగా మరి వ్యవహరిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకురావాలని చెప్పేసి నిరంతరం కూడా కృషి చేస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి కూడా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి మరి ఎంబీసీ బేగ్ గారికి కూడా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇవాళ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి మరి కేశినేని శివనాథ్ చిన్ని గారికి కూడాను వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఆయన కూడాను చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకు మరి ఆయన కూడాను ఎంతో మెగా మెడికల్ క్యాంపులు కానీ మరి అలాగే అన్నా క్యాంటీన్లు కానీ కుట్టి మిషన్లు కానీ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఒక కేశినేని శివనాథ్ చిన్ని గారికి దక్కింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి బుద్ధ వెంకన్న గారు కానీ, అట్లాగే నాగుల్ మీరా గారు కానీ, ఎంఎస్ బేగ్ గారు కానీ, మరి అట్లాగే జలీల్ ఖాన్ గారు కానీ, అందరి నాయకత్వంలో కూడాను ఇవాళ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అత్యధికంగా మరి మెజార్టీని తీసుకొచ్చినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కిందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ 48వ డివిజన్, 48వ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసి చెప్పడం జరిగింది.
Like, subscribe and press the bell icon for new updates.